BJP MP మాజీ కేంద్ర మంత్రి అనంతకుమార్ హెగ్డే మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి వివాదం సృష్టించారు. రాజ్యాంగాన్ని సవరించే విషయంలో సంచలన వ్యాఖ్యలు చేయడంతో Karnataka BJP ఎంపీ మరో వివాదాన్ని సృష్టించి సైలెంట్ అయిపోయారు. BJP ఎంపీ వ్యాఖ్యలతో దుమారం రేగింది. BJP ఎంపీ వ్యాఖ్యలతో సొంత పార్టీ నేతలు ఉలిక్కిపడ్డారు. కేంద్రంలో BJP కి మూడింట రెండంతుల మెజారిటీ వచ్చి మళ్లీ కేంద్రంలో అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని BJP MP Anant Kumar Hegde వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనిపై Karnataka BJP స్పందిస్తూ రాజ్యాంగం సవరణపై ఎంపీ అనంతకుమార్ హెగ్డే చేసిన ప్రకటనలు ఆయన వ్యక్తిగత అభిప్రాయమని, ఆయన వ్యాఖ్యలను మా పార్టీ వైఖరిని ప్రతిబింబించడం లేదని, ఆయన మాటలను మేము సమర్థించడం లేదని స్పష్టం చేసింది. దేశ రాజ్యాంగాన్ని పరిరక్షించాలన్న మా నిబద్ధతను BJP పునరుద్ఘాటిస్తుందని Karnataka BJP స్పష్టం చేసింది. రాజ్యాంగాన్ని సవరించాలంటే పార్లమెంటు ఉభయ సభల్లో BJP కి మూడింట రెండంతుల మెజారిటీ అవసరమని Karnataka BJP MP Anant Kumar Hegde చెప్పారు. కాంగ్రెస్ ప్రాథమికంగా రాజ్యాంగంలో అనవసరమైన విషయాలను నింపిందని, ముఖ్యంగా హిందూ సమాజాన్ని అణిచివేసేందుకు ఉద్దేశించిన చట్టాలను ప్రవేశపెట్టడం ద్వారా రాజ్యాంగాన్ని వక్రీకరించిందని BJP MP Anant Kumar Hegde ఆరోపించారు. ఇవన్నీ మార్చాలంటే BJP కి ఇప్పుడున్న మెజారిటీతో అది సాధ్యం కాదని BJP MP Anant Kumar Hegde అన్నారు. పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో BJP MP Anant Kumar Hegde సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగాన్ని సవరించాలంటే BJP 20కి పైగా రాష్ట్రాలను గెలుచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. పౌరసత్వ సవరణ చట్టం గురించి ప్రస్తావిస్తూ లోక్సభలో ఆపై రాజ్యసభలో నిరంతర ప్రయత్నాల ద్వారా ఆమోదించబడిందని BJP MP Anant Kumar Hegde అన్నారు. అయితే పలు రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించకపోవడంతో అది అమలు కాలేదని ఆయన చెప్పారు. కాంగ్రెస్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన బీజేపీ అనంతకుమార్ హెగ్డే వ్యాఖ్యలపై కర్ణాటక డీసీఎం డీకే శివకుమార్ స్పందించారు. BJP రాజ్యాంగ విరుద్ధమైన పార్టీ అని అనంతకుమార్ హెగ్డే మాటలు వింటే అర్థమవుతుందని డీకే శివకుమార్ అన్నారు. BJP రాజ్యాంగాన్ని సవరించడానికి సిద్ధమవుతుందని మరోసారి వెలుగు చూసిందని, BJP ఎంపీలు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధమయ్యారని డీకే శివకుమార్ ఆరోపించారు. 2017లో అప్పటి కేంద్ర నైపుణ్యాభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా పనిచేసిన అనంతకుమార్ హెగ్డే రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రకటించి వివాదం సృష్టించారు. ఆ తర్వాత లోక్సభలో అనంతకుమార్ హెగ్డే క్షమాపణలు చెప్పి తన ప్రకటనను వక్రీకరించారని రివర్స్ గేర్ వేశారు.